హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు అనే గ్రామం. నేను ప్రీవియస్లో నగరం అనే ఒక village అయితే తీశాను. అప్పుడు గరాచీలు ఫేమస్ అని చెప్పాను కదా. సో అక్కడ ఇంకొక స్వీట్ ఐటెం కూడా తయారు చేస్తారు, దాన్ని నాన్ రోటీ అంటారు. మేము వెళ్ళిన రోజుని ఫెస్టివల్ అవటం వలన ఆ స్వీట్ ఐటెం అయితే తయారు చేయలేదు. సో అది మిస్ అయ్యాను అనుకున్నాను. అనుకోకుండా నాకు రాజోలు అయితే కనిపించింది. లక్కీగా ఈసారి అయితే మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా వీడియో తీయాలని అయితే వెళ్ళాను. వీడియో అయితే చాలా చిన్నగా ఉంటుంది, చూడండి. అంటే మేము వెళ్ళేసరికి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసారన్నమాట. అది కొంచెం మార్నింగ్ అయితే స్టార్ట్ చేసేసారంట, పిండి అయితే కలిపేశారు. సో కొంచెం అక్కడ ఎలా తయారు చేస్తున్నారు అనేది అయితే చూపించడం అయితే జరిగింది. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు అనే గ్రామం అయితే వచ్చానండి. ఇదివరకు గరాజీలు అనగా నాన్ రోటీలు అనగా మనకి నగరం అనే అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడైతే రాజుల్లో కూడా తయారు చేస్తారన్నమాట నాన్ రోటీలు. ఇక్కడైతే చాలా ఫేమస్ అంట. జస్ట్ నేను రాజోలు వెళ్తుండగా కనిపించింది. దీని ప్రాసెస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే 4 కేజీలు మైదాకి 2 కేజీలు అయితే గోధుమ పిండి, అర కేజీ అయితే శనగపిండి, కొంచెం సోంపు పౌడర్ ఒకటి, కొంచెం యాలకుల పౌడర్, ఇంతే, అంతకుమించి యాడ్ చేయరంట. ఆయిల్ వితౌట్ ఆయిల్ మాట. ఇదంతా ప్రాసెస్. ఒక చపాతీ లాగా అయితే తయారు చేస్తున్నారు. ఒక్కో కొండని ఒక బాలీలాగా అయితే కవర్ చేశారన్నమాట మట్టితో అలికినట్టు. సో ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇప్పుడైతే చూద్దాము.
సేమ్ నగరంలో కూడా మనకి ఇదే ప్రాసెస్, అంటే ఎక్కువగా కనిపిస్తాయి షాపులు వచ్చేసి. ఇది వితిన్ 2 మినిట్స్లో అయితే అయిపోతుందన్నమాట. అంటే ఇదంతా నిప్పుల మీద అయితే కాలుస్తున్నారు, అంటే ఆయిల్ కానీ ఏమి యూజ్ చేయరు.
ఒక చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలాగైతే తయారు చేస్తున్నారు. తయారు చేసుకుని చిన్న రౌండ్స్ బాల్ తయారు చేసుకుని ఒక 2 అవర్స్ అయితే నానబెడుతున్నారంటే తడి క్లాత్ కప్పేసి 2 అవర్స్ అయితే నానబెడుతున్నారు. నానబెట్టిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనకి ఇది చూస్తున్నారు కదా, చిన్న పిల్లోలా ఉంది. ఈ పిల్లో మీద అయితే ఒక చపాతీ లాగా అయితే చేస్తున్నారు. కింద అయితే ఇక్కడ నిప్పులు అయితే ఉన్నాయి కదా, దానికి జస్ట్ ఇలా పెట్టి ఒక 5 మినిట్స్ లో అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ ప్రాసెస్. ఇది వచ్చేసి రోటీ, ఈ రోటీ వచ్చేసి టీలో కూడా తింటారంట, మటన్ పాయలో కూడా తింటారంట. సో చూడటానికి అయితే చాలా బాగుంది. ఈసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ అయితే తప్పకుండా ట్రై చేయండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.